ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, గురుదేవుల పాదాలకి నమస్కారం. 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ప్రేక్షకులందరూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, ఉల్లాసంగా, ఉత్సాహంగా మీ పిల్లా పాపలతోటి సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తూ ప్రేక్షకులకి మరోసారి ప్రణామం. అలాగే ఈ సంవత్సరం అంటే ఈ 2025 సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి 4 గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. ఆ మార్పుని, గ్రహాల యొక్క సంచారాన్ని మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు మనకి రాబోతున్నాయి, మనకు వచ్చేటువంటి ఇబ్బందులు వాటిని పరిగణించుకోవడానికి ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే మంచి అభివృద్ధిలోనికి వెళ్తాం, ఆనందంగా ఉంటాం, ఆర్థిక పరమైన సమస్యల నుంచి బయటపడతాం అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ 2025 సంవత్సరంలో 4 గ్రహాల మార్పు జరుగుతుంది. వాటిలో శని, గురువు, రాహు, కేతు. అయితే ఇప్పుడు గ్రహాల యొక్క సంచారం గురించి మనం తెలుసుకుందాం. శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోనికి సంచరిస్తున్నాడు. అంటే శని సంచారం అనే మార్పు 2025 సంవత్సరంలో మార్చ్ నెల 30వ తేదీ నాడు జరుగుతుంది. అలాగే 2025 మే 15వ తేదీ దేవగురు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే 2025 మే నెల 18వ తేదీ రాహుకేతుల యొక్క సంచారం ఏ విధంగా ఉంది కూడా మనం తెలుసుకుందాం. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఇది గ్రహాల యొక్క సంచారం. ఈ గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది మనం తెలుసుకున్నాక ఈ ద్వాదశ రాశులకి మన పరిహారాలు ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మన భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది ఈ 2025 సంవత్సరంలో మనం ముందుగా తెలుసుకుందాం. 2025 మేషరాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది? ఈ 2025 సంవత్సరంలో ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది, వృత్తిపరంగా ఎలా ఉంటుంది, కుటుంబ పరంగా ఎలా ఉంటుంది, మీ భవిష్యత్తు ఎలా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం చు, చే, చోళ అనే అక్షరములు కలవారికి, భరణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం లీ, లు, లే, లో అనే అక్షరములుగా కలవారికి, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం ఆ కలవారికి ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అంటే మీకు ఈ నక్షత్రాల్లో ఈ పేర్లో ఉన్నవాడు మేషరాశి యొక్క ఫలితాలను చూసుకుంటే తప్పకుండా అవి మీకు వర్తిస్తాయి. మేషరాశి వారికి మార్చి 30వ తేదీ నుంచి శని కుంభంలో నుంచి మీనంలోకి మారుతున్నాడు. అలాగే వీరికి ఏలినాటి శని ప్రారంభం అవుతుంది. రాహు 11వ స్థానంలో లాభస్థానంలో సంచరిస్తున్నాడు రాహు. అలాగే కేతువు 5వ స్థానంలో సంచరించడం జరుగుతుంది, రాహు కేతు. అలాగే గురువు 3వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ 4 గ్రహాలు సంచారం ఎలా ఉందో మనం తెలుసుకుందాం. అయితే శని యొక్క ప్రభావం ఏలినాటి శని ప్రారంభం అవడం వల్ల ఖర్చులు అధికంగా ఉంటాయి. వీరికి శత్రువుల బాధలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీరు శత్రువుల నుంచి బయటపడటం కోసం చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అలాగే విదేశాలకు వెళ్ళాలి, విదేశాల్లో చదువుకోవాలి అనుకునే వారికి చాలా బాగుంటుంది. మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాల్లో సీటు కోసం ప్రయత్నం చేసినా గట్టిగా తప్పకుండా సీటు వస్తుంది. ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు కూడా అందుతాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా ఉద్యోగం వచ్చేటువంటి యోగం ఉంది. వారికి అక్కడ స్థిరపడటానికి, అక్కడే ఉండిపోవడానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి ఉద్యోగం చేస్తున్న వారికి. అలాగే విదేశాల్లో వ్యాపారం చేస్తున్న వారికి వారి వ్యాపారం 3 పూలు 6 కాయలుగా ఉంటుంది. వారి వ్యాపారాన్ని కూడా బాగా విస్తరింప చేసుకోగలుగుతారు. అలాగే స్నేహితులతో కలిసి వస్తుంది. స్నేహితుల వల్ల మంచి లాభం కలుగుతుంది. స్నేహితుల యొక్క సహాయ సహకారాలు మీకు అందడం కూడా జరుగుతుంది. కేతువు 5వ స్థానంలో సంచరిస్తున్నాడు కనుక సంతానపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అలాగే ప్రెగ్నెన్సీతో ఉన్నవారు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. అంటే అభాషణ అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు వైద్యుల్ని సంప్రదించి మీరు ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేసుకోండి. అలాగే గురుబలం కొంత తగ్గి ఉంటుంది కాబట్టి మీరు 2025 సంవత్సరంలో గురువుకి శనగలు దానం ఇవ్వండి. అలాగే రాహు యోగిస్తున్నాడు, శని యోగిస్తున్నాడు, కేతు యోగిస్తున్నాడు. గురువు మే తర్వాత యోగించటం లేదు. అందుకని గురువు కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీ పనులన్నీ సకాలంలో సరి అయిన సమయానికి పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే వ్యాపారస్తులు మీ వ్యాపారాన్ని కొత్త కొత్త వ్యాపారాలను కూడా పెట్టడం జరుగుతుంది. దానిలో మంచి లాభాలు పొందడం కూడా జరుగుతుంది. నిరుద్యోగులకు మే 15వ తేదీలోప ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసుకోండి, తప్పకుండా ఉద్యోగాలు వస్తాయి. మే 15వ తేదీ తర్వాత కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే విద్యార్థులు విద్యారంగంలో మీరు అనుకున్న సీటు సంపాదించడం కోసం గట్టి ప్రయత్నాలు చేయండి, తప్పకుండా సీట్లు సంపాదించుకోగలుగుతారు. విదేశాల్లో ఉన్నటువంటి మీ బంధువులు, స్నేహితులు ఆర్థికపరమైనటువంటి సహాయం చేసేటువంటి యోగం కూడా మీకుంది. స్నేహితులతో కొంత జాగ్రత్తగా ఉండండి. చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. కొన్ని వ్యసనాల వలన మీ భవిష్యత్తుని పాడు చేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ప్రమాదాలు, అతివేగాన్ని తగ్గించుకోండి. ప్రమాదాలు మిమ్మల్ని పొంచి ఉన్నాయి కాబట్టి ప్రమాదాల నుంచి దూరంగా ఉండండి. సరి అయిన సమయంలో మీరు ఇంట్లో నుంచి బయలుదేరడానికి చూసుకోండి. అలాగనే ప్రేమికులకు చాలా బాగుంటుంది. ప్రేమికులు ప్రేమ వ్యవహారాల్లో ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. ఒకరి మనసును ఒకరు ఇచ్చిపుచ్చుకుంటారు. అలాగే పెద్దల యొక్క సహాయ సహకారాలతో వీరు వివాహం చేసుకునేటువంటి యోగం కూడా ఉంది వీరికి. అలాగే ఈ మేషరాశి వారికి ఈ 2025 సంవత్సరంలో ఎప్పటి నుంచో స్వగృహ ప్రాప్తి పొందాలి, సొంత ఇంట్లోకి వెళ్ళాలనుకునేటువంటి మీ కోరిక కూడా నెరవేరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు పొలాలు కొనుక్కునేటువంటి యోగం ఉంది. తర్వాత విల్లాలు కొనుక్కునేటువంటి యోగం ఉంది. భూములు కొనుగోలు చేయగలుగుతారు. రకరకాలైనటువంటి తోటలు ఇవన్నీ కూడా కొనుగోలు చేసేటువంటి మంచి అవకాశాలు కూడా మీకు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా మంచి ఉద్యోగాలు వస్తాయి. ఉన్న ఉద్యోగం నుంచి కొత్త కొత్త ఉద్యోగాలతోటి పెద్ద పెద్ద కంపెనీల్లో అవకాశాలు వచ్చి అక్కడికి వెళ్ళేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ నాయకులకు కూడా చాలా బాగుంది. సంఘంలో మంచి గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. ఒక వ్యక్తిగా, ఒక గొప్ప వ్యక్తిగా, ఒక శక్తిగా మలుచుకోబడగలుగుతారు. అలాగే సంఘానికి ఏమి చేయాలి, మీ వంతుగా మీరు చేయగలిగింది తప్పకుండా ప్రజలకు చేస్తారు. ప్రజల మనసులో నిలబడతారు. మంచి గుర్తింపు పొందగలుగుతారు. అలాగే కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కలిసి పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. సకుటుంబ పరివారంగా, సకుటుంబ సమేతంగా శుభకార్యాలలో పాల్పంచుకుంటారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా, ఆహ్లాదంగా కాలం గడుపుతారు. అలాగే కుటుంబంలో కొందరు విహారయాత్రలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వివాహం కాని స్త్రీలకి వివాహ యోగం ఉంది. వాళ్ళు అనుకున్న భర్త దొరికేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి బంధువర్గంలోనే. అలాగే పురుషులకు కూడా బంధువర్గంలోనే స్త్రీలు అంటే మీకు నచ్చినటువంటి స్త్రీలు, మీరు మనసులో అనుకున్నటువంటి క్వాలిఫై గల అమ్మాయి తప్పకుండా దొరికేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి పురుషులకు ఈ సంవత్సరం. ఈ సంవత్సరం అన్ని విధాలుగా కొంచెం కష్టపడితే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి మీకు. ఆర్థిక పరంగా కూడా మీరు నిలదొక్కుకోగలుగుతారు. మీకున్నటువంటి రుణాలన్నీ, అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. తర్వాత బ్యాంకు నుంచి వచ్చేటువంటి లోన్స్ అన్నీ కూడా సరైన సమయానికి వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే గురువు బలం బాగా పెంచుకోవడం వల్ల మీకు ఉన్నత స్థితికి ఎదిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గురుబలం పెరగడం కోసం దక్షిణామూర్తి స్వామిని ప్రతినిత్యం స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగనే నానబెట్టిన శనగల్ని ఆవుకి తినిపించండి. అలాగే కేతు యొక్క ప్రభావం ఈ గ్రహాల యొక్క ప్రభావం తగ్గడం కోసం కుక్కలకి మీ చేతితోటి బిస్కెట్లు కానీ ఆహారాన్ని కానీ పెట్టండి. తప్పకుండా అన్ని విధాలుగా బాగుంటుంది. అలాగనే ప్రతినిత్యం గణపతిని గరికతోటి పూజ చేయండి, గణపతిని ప్రార్థించండి. మీరు ఉదయాన్నే నిద్రలేవగానే గణపతిని చూడటం వల్ల సకల కార్యసిద్ధి కలుగుతుంది, విజయం కలుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ మంచి ఫలితం పొందగలుగుతారు. ప్రతి రాశికి చివరిలో పరిహారాలు చెప్పిన తర్వాత ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ రావడం కోసం మన ప్రేక్షకులకు ఒక ప్రక్రియను తీసుకొచ్చాం. దానిలో ఆయిల్ సంబంధించినటువంటి ఆయిల్స్, ఈ ఆయిల్స్ ఎలా ఉంటాయంటే, శని మీకు బాగలేకపోయినా ఈ శనికి సంబంధించినటువంటి ఆయిల్ని మీరు రాసుకోవడం వల్ల శని యొక్క ప్రభావం మీ మీద తగ్గుతుంది. అలాగే గురువు బాగలేకపోతే గురువుకి సంబంధించిన ఆయిల్ రాసుకోవడం వల్ల గురువు యొక్క ప్రభావం అద్భుతంగా ఉంటుంది మీ మీద. రాహు కేతుల ప్రభావం మీద ఎక్కువగా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి. అవి రాసుకోవడం వల్ల వాటి ఉధృతం తగ్గుతుంది, మీకు ఫలితాలను మంచి ఇస్తాడు. అయితే 9 గ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్ని కూడా మన దగ్గర దొరుకుతాయి. అలాగే షట్చక్రాలు, బాడీలో ఉన్నటువంటి 7 చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మనకు ఉంటాయి. ఏ చక్రం అయితే మన బాడీలో ఇబ్బంది పెడుతుందో దానికి సంబంధించినటువంటి రోగాలన్నీ మనకు రావడం తటస్థిస్తుంది. కాబట్టి వాటికి సంబంధించిన ఆయిల్స్ మనం రాసుకోవడం వల్ల ఆ గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. అలాగే బాగా చదువుకొని ఉద్యోగం లేకుండా ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కోసం ఒక ఆయిల్ ఉంది. అలాగే బిజినెస్లో దెబ్బతింటున్నారా, ఇబ్బంది పడుతున్నారా, ఆ బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. బిజినెస్లో అద్భుతమైన రేంజ్కి తీసుకెళ్తాయి. అలాగే బిజినెస్, జాబు ఈ రెండు అయిపోయినాక ధనాకర్షణ, అంటే జనాకర్షణ అయిపోయింది, ధనాకర్షణ. ధనం ఎక్కడి నుంచి మీకన్నా రావాల్సిన బాకీలు కానీ మీకు ధనం వచ్చేటువంటి యోగం కలిగిస్తుంది ఈ ధనాకర్షణ. ధనాకర్షణ, జనాకర్షణ అద్భుతంగా మీకు పనిచేస్తుంది. మీరు పనిచేసిన తర్వాతనే 10 మందికి చెప్పగలుగుతారు. తక్కువ రేట్లో ఉంటాయి, నన్ను కాంటాక్ట్ చేయండి. ఇవి 2025 సంవత్సరంలో ఆర్థిక పరంగా మిమ్మల్ని ఎదుగుదలకి చాలా ఉపయోగపడతాయి. సర్వే జనా సుఖినో భవంతు.